ఒరిస్సా బోర్డు నుంచి ఆటోపై మన్యం జిల్లా మీదుగా విశాఖ వయా సబ్బవరం మీదుగా తరలి వస్తున్న ప్రత్యేక కవర్ కప్పి ఉన్న ఆటోతో ముప్పై కేజీలు సుమారు లక్ష యాభై వేల రూపాయల విలువ గల గంజాయిని అందులో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులను ఆటోకు ఎస్కార్ట్ గా పల్సర్ బైక్ పై వస్తున్న వ్యక్తిని సబ్బవరం సీఐ పిన్నింటి రమణ తన సిబ్బందితో చాకచక్యంగా సబ్బవరం మూడు రోడ్డు కూడల్లో పట్టుకున్నారు. దీనికి సంబంధించి అనకాపల్లి డీఎస్పీ కేవీ సత్యనారాయణ బుధవారం సాయంత్రం సబ్బవరం పోలీస్ స్టేషన్ లో పాత్రికేయులకు తెలియపరుస్తూ సిఐ పిన్నింటి రమణ అతి క్లిష్టతరమైన కేసులను ఐదింటిని ఛేదించారని కితాబిచ్చారు. రాష్ట్ర డీజీపీ ఇచ్చిన పిలుపులో భాగంగా తమ వంద రోజుల ప్రణాళికలో సంచలనాత్మకమైన గంజాయి కేసులను సబ్బవరం పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుకున్న సిఐకు ఎస్ఐ సింహాచలంకు సిబ్బందిని అభినందనలు తెలియజేశారు.
క్యాజువల్గా ఉంటుంది.
మా-
మనం
ఇలా అనుకుంటారు ఆటో.
సార్, మొన్న మొన్న గులుగులో
అలా వస్తాయి అన్నమాట.
స్పెషల్ సెట్టింగ్
అది ఎవరికి ఇంకా
ఇంకా మామూలుగా ఇచ్చేస్తే తప్ప సింపుల్
సార్ మంచిది.
సింపుల్ సెట్టింగ్ అది వేసింది వేసింది అదే వేసి కవర్ వేసింది.
అదే అన్ని దానికి.
ఎందువల్లంటే వాళ్ళు గైరాజురు అవుతారు కాబట్టి మీకు చెప్పట్లేదు. ఈ ఎక్కడి నుంచి వస్తుందని మేము వాళ్ళని తరువుగా విచారించినప్పుడు వాళ్ళు మన పెద్దిగూడెం గ్రామం, ముంచంగిపుట్టు మండలం, ఏఎస్ఆర్ డిస్టిక్ నుంచి, అంటే ఇది ఒరిస్సాకు బోర్డర్ అండి, అక్కడి నుంచి తీసుకుని వస్తున్నామని చెప్పడం జరిగింది. దీన్ని సప్లై చేసినటువంటి వాళ్ళని, ఇది డెస్టినేషన్కి వెళుతున్నటువంటి వైజాగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పట్టుకుని ఇంకా నలుగురు, ఒక అతను పైలట్లో ఒక అతను పారిపోవటం జరిగింది. వీళ్ళందరినీ కూడా తొందరలో పట్టుకుంటాము. ఈ సీజ్ చేసినటువంటి గంజా వర్త్ దాదాపుగా ముప్పై కేజీలు కలిపి లక్ష యాభై వేలు ఉంటుందండి. అదేవిధంగా ఆటో కాస్ట్ వచ్చి లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది. మోటార్ సైకిల్ ఒక ఎనభై వేల రూపాయలు. వీళ్ళ దగ్గర ఒక రెండు ఆండ్రాయిడ్ సెల్ ఫోన్లు సీజ్ చేసాము. ఈచ్ ఫైవ్ థౌజండ్ చొప్పున ఇది ఒక పదివేలు, టోటల్ మూడు లక్షల తొంభై వేల రూపాయలు విలువైనటువంటి ఈ గంజాని సీజ్ చేయడం జరిగింది. ఇదంతా ప్రకారము ఈ యొక్క హండ్రెడ్ డేస్ ప్లాన్లో భాగంగా మరి ఇటీవల మా ఎస్పీ గారు దీపికా మేడం గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, అదేవిధంగా మా డీజీపీ గారు ఇచ్చినటువంటి, ద్వారకా తిరుమలరావు గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, మా డిఐజీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఈ గంజా అక్రమ రవాణా పైన గట్టి నిఘా పెట్టాము. మీరందరూ చూశారు, గతంలోనే సుమారు ఒక నెల రోజుల క్రితము ఒక లారీని ఇలా సినీ పక్కీలో తీసుకుని వెళుతూ ఉంటే సుమారు యాభై ఐదు లక్షలు వర్త్ చేసేటటువంటి వెయ్యి కేజీలు గంజాని పట్టుకున్న తర్వాత మన సబ్ డివిజన్లో ఇది ఒక మరొక ఇంపార్టెంట్ కేసు ఇది. దీని వెనకాల ఎలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా దీన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలనేటటువంటి కృతనిశ్చయంతో ప్రభుత్వ ఆదేశాలు ఉన్నవి. అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్లో కూడా కంటిన్యూస్గా మేము కౌన్సిలింగ్స్ అయ్యి కండక్ట్ చేయడం జరుగుతున్నాం, దీని బారిన ఎవరూ పడకూడదని. ఈ గంజా గురించి ఎవరు సమాచారం ఇచ్చినా వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాము, దానికి రివార్డు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా పట్టుకోవటంలో మరి సహకరించినటువంటి సిఐ గారికి సహకరించినటువంటి మన ఎస్ఐ గారు మరి కొత్తగా జాయిన్ అయ్యారు నిన్ననే, సింహాచలం గారు. మరి ఈ జిల్లాలో చాలా కాలం పనిచేశారు. మొన్న అంతకుముందు యలమంచిలి రూరల్లో పనిచేసి ఇక్కడికి వచ్చారు ఈయన.